అవయవదానం ప్రాణదానంతో సమానమని అవయవదానం చేయడం అనేది మరణించినా తిరిగి జీవించటమేనని కిన్స్ శిఖరా హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన సదస్సు ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా కిన్స్ శిఖరా హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా కిన్స్ శిఖరా హాస్పిటల్ గుంటూరు వారు ప్రపంచ అవయవదాన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును ఆన్సరింగ్ ది కాల్ అనే థీమ్ తో నిర్వహించారు కిమ్స్ సిఖరా హాస్పిటల్ వైద్య బృందం దానం యొక్క ప్రాముఖ్యత మరియు సమాజంపై దాని ప్రభావం గురించి ప్రజలకు అవగాహన కల్పించారు అవయవదానం ప్రాణదానంతో సమానమని అవయదానం చేయడం అనేది మరణించినా తిరిగి జీవించడం అని అవయదానం ద్వారా మరొకరి జీవితాన్ని ఇవ్వడం మనకు పునర్జన్మ అని ఒక వ్యక్తి దానం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలను కాపాడగలడు అవయవాలను కేవలం దానం ద్వారా మాత్రమే సమకూర్చుకోగలమే కానీ ఎన్ని కోట్లు ఖర్చు చేసిన అవయవాలను సృష్టించలేమని అవయవ దానానికి మించిన గొప్పదానం మరొకటి లేదని దానానికి అప్పుడే పుట్టిన శిశువు నుండి తొంభై ఏళ్ల వయసు వారు కూడా అవయవదానం చేయవచ్చని కావున సమాజంలో అవయవదానంపై ఉన్న అపోహలను తొలగిస్తూ ప్రతి ఒక్కరూ ఈ దానం పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ముందుకు రావాలని కిమ్స్ శిఖర హాస్పిటల్ నందు అవయవ మార్పిడి శాస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయని అవయవదానం చేయదలిచిన వారు జీవన్ దాన్ పోర్టల్లో తమ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని కిమ్స్ శిఖర హాస్పిటల్ వైద్యుల బృందం తెలియజేశారు అదేవిధంగా ప్రభుత్వం జీవన్ దాన్ పోర్టల్ ద్వారా అవయవ కేటాయింపులు నిరీక్షణ జాబితాలను నిర్వహించడం మరియు ప్రజల్లో అవగాహన కల్పించడం ద్వారా అవయవ మార్పిడిని సులభతరం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని రాష్ట్ర అవయవ దానం మరియు మార్పిడి కార్యక్రమంలో పాల్గొనడానికి గ్రహితలు మరియు దాతలు ఇద్దరికి పోర్టల్లో పేరు నమోదు చేసుకోవడం అవసరమని ఈ అవయవ మార్పిడి శాస్త్ర చికిత్సల కార్యక్రమంలో కిమ్స్ శిఖరా హాస్పిటల్ కూడా ఒక భాగమని చెప్పడానికి మేము గర్విస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సూరప్రతాప్ కుమార్ రెడ్డి డాక్టర్ చిట్టెం లక్ష్మణ్ రావు డాక్టర్ విష్ణు ప్రసాద్ డాక్టర్ ప్రతాప్ మౌలి డాక్టర్ శరత్ చంద్ర గారు పాల్గొని ప్రసంగించారు లైక్ కోరేజ్ ఏంటంటే మీ ఒక్క డెసిషన్ అనేది ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ ఆఫ్ ఎయిట్ పర్సన్స్ అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ హాస్ మెనీ స్కీమ్స్ అండ్ ఇట్స్ బికమ్ ఈజియర్ నవ్ డేస్ టు రిజిస్టర్ అవర్ సెల్స్ టు దీస్ వెబ్సైట్స్ సో ఆన్ దిస్ ఈవెంట్ ఐ అర్జ్ ఎవ్రీబడి టు క్రియేట్ దిస్ అవేర్నెస్ అమౌంట్స్ దెమ్ అండ్ పీపుల్ అరౌండ్ కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం చాలా మందికి కార్మిక కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలా మందికి ఈ డొనేషన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా బూస్పంస్ వచ్చేటట్టుగా ఉంటుంది అది